IT job కోసం చూస్తున్నారా? ఐటీలో కెరియర్ బిల్డ్ చూసుకోవాలనుకుంటున్నారా? అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్.
You are Mister Murari?
Yes, అది మీకు అనవసరం.
ఏం చేస్తుంటారు?
మీరెందుకు వచ్చినట్టు?
ఈ ఇంట్లో దొంగ నోట్ల వ్యాపారం జరుగుతున్నట్టు మాకు రిపోర్ట్ వచ్చింది. సోదా చేయడం మా డ్యూటీ.
ఇన్స్పెక్టర్, ఎక్కడికో వెళ్ళబోయి ఎక్కడికి వచ్చినట్టున్నారు.
నో, మా డ్యూటీ మేము చేయాలి.
Stop it! I don't allow you.
Mister Murari,
Get out!
అమ్మా,
Mister Murari, ఇదేమిటి?
ఆఫీస్ డబ్బు.
మరిందాక దొంగ నోట్ల వ్యాపారం చేయట్లేదన్నారు.
ఇప్పుడు అదే అంటున్నాను.
మరీ దొంగ నోట్లకు సమాధానం.
ఏమిటి దొంగ నోట్ల?
Yes, 100%. ఇప్పుడు మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాను. పదండి స్టేషన్కి.
బాబు, బాబు, ఆ డబ్బు మాకు సంబంధించింది కాదు, మేము సంపాదించాం.
ఏం చెప్పుకోవాలన్నా ఏం సమర్థించుకోవాలన్నా కోర్టులో తెలుసుకోండి. పదా.
బాబు, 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 అమ్మా, అమ్మా, తెలీదు. బాబు, అమ్మా, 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 బుజ్జి, నేను డాక్టర్ తీసుకొస్తాను. అమ్మ చూస్తాడు. అమ్మా, బాబు, నువ్వుంటే ఇలా జరిగేదా? పెద్ద నేను తీసుకురానమ్మా. అడ్రస్ నా దగ్గరుంది, వెళ్ళి తీసుకురానా?
ఎక్కించండి రా లోపల.
ఏమండి అడ్రస్ తెలుసండి? ఏమండి అడ్రస్ తెలుసండి?
ఈ అడ్రస్ ఇంగ్లీష్ లో ఉంది బాబు, నాకు చదవడం రాదు. అడ్రస్ అడ్రస్ చాలా బాగుందే. ఇందాక నుంచి
మీ దండం పెడతారండి, మా అన్నయ్య అడ్రస్ అండి, కాల్ చేద్దండి. ఏమండి బుద్ధి లేదు?
ఏంట్రా నాకు బుద్ధి లేదు.
ఏమిటి చేతులు కడిగేస్తున్నా?
ఏమి సహించటం లేదు. నాకు తెలియకుండా ఎవరో నా గుండెంతా పిండేస్తున్నట్టుంది.
దీవించినారో, ఏ దేవతలు తథాస్తు అన్నారో, మా ఇల్లు మొక్కలో చెక్కలైపోయెను, మా కళ్ళు మసకలై అన్నకై వెదికెను. ఆగిపోయావే అన్నయ్య, పదా.
బాబు, నీ దగ్గరకు వచ్చి క్షమార్పణ చెప్పుకుని నిన్ను లోపలికి తీసుకురావడానికి ఓపిక లేదయ్యా. రా బాబు, రా, రారా.
అమ్మా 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 అమ్మా
బాబు బాబు బాబు, ఈ ఇంటిని కంటికి దీపంలా కాపాడావు. నిన్ను పొమ్మన్న రోజునే ఇంటి పతనం ప్రారంభమైందయ్యా. బాబు, వాళ్ళంతా చెల్లా చెదిరైపోయారు. ఎవరెక్కడున్నారో కూడా వాళ్ళందరినీ నీ చేతిలో పెట్టి వాళ్ళ జీవితాలు.
అమ్మా.
ఏ దేవుళ్ళు శాసించినారు, ఏ దేవతలు శపించినారు, నా ఇల్లు కన్నీటి జల్లుగా మారెను, నా తల్లి కన్నుల్లో వెలుగారిపోయెను.
ఆ చెల్లి బ్రతుకు లేతనిటి ఆకు పెనుముళ్ళ పాలాయను. మూడోన అపనింద పాలై చెరసాలలో కుమిలెను. నా గుండె పగిలి సుడిగుండ మాయలు దరిచేరు నావనే దిగమింగెను. నా కనుల ఎదుట నా కలల పంట విధి దాటి నన్ను చూచి నవ్వెను. తుదిలేని దుఃఖాలే మిగిలెను, తుదిలేని దుఃఖాలే మిగిలెను. ఏ దేవుళ్ళు శాసించినారో, ఏ దేవతలు శపించినారో, నా ఇల్లు కన్నీటి జల్లుగా మారెను, నా తల్లి కన్నుల్లో వెలుగారిపోయెను.
పెద్దబావా, పెద్దబావా, నళిని నాగభూషణ ఇంట్లో చంద్రు పాడు చేయాలని ప్రయత్నిస్తున్నాడు.
మళ్ళీ ఎక్కడుంది? గురునాథం, ఏమిటి గురునాథం, ఏమైంది?
బాబు, వీళ్ళ సంగతి నేను చూస్తాను. రేపు 21వ తేదీ కదా బాబు, కేసు ఫైనల్ హియరింగ్ జరగబోతుంది. రేపు ఆ వర్మగారు ఎయిర్పోర్ట్ లో దిగబోతున్నాడు. వాడి దగ్గర లాయర్ చంద్రశేఖరం గారి హత్య తాలూకు నెగిటివ్ ఉంది. ఆ నెగిటివ్ ఎలాగైనా కోర్టులో ప్రవేశపెట్టగలిగితే రజనీదేవి గారి నిర్దోషాలు మనం నిరూపించచ్చు బాబు. కానీ ఆ సాక్ష్యాన్ని నాశనం చేయడానికి, ఆ వర్మగాన్ని దారిలోనే చంపేయడానికి నాగభూషణ్ వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. ఎలాగైనా వర్మగాన్ని కాపాడుకోండి, లేకపోతే పడిన శ్రమంతా వృధా అయిపోతుంది బాబు.
Your attention please. Flight number ICW 207 from Sri Lanka is arriving in few minutes.
ఇంకా ఎప్పటికొస్తుందయా? టైం ఎంత అయింది?
అదైందయ్యా, విమానం వచ్చే వేళ అయింది.
ఇదిగో పనులన్నీ దారి మధ్యలోనే జరిగిపోవాలి, జాగ్రత్త.
అబ్బా, మెల్లిగా మాట్లాడు కూడా, విమానాలు కూడా చెవులుంటాయి.
తెలుసు.
అవునన్నయ్య, ఆ వర్మను ఎలా గుర్తుపట్టడం?
కాగల కార్యం తీర్చడానికి అరుగో గంధర్వులు సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు ఎవరిని రిసీవ్ చేసుకుంటారో వాడే వర్మ.
Your attention please. Flight number ICW 207 from Sri Lanka has landed.
వచ్చేసింది.
అడుగో.